హాయ్ అండి, అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు నవరాత్రుల్లో మొదటిగా జరుపుకునేది బాలా త్రిపుర సుందరి దేవి అమ్మవారిని పూజిస్తాం. ఈ అమ్మవారికి మనం Katte Pongali నైవేద్యంగా పెడతాము. అలాగే మీరు కూడా ఒకసారి ఈ వీడియో చూసి కట్టె పొంగల్ని మీరు ఇంట్లో ట్రై చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికోసం నేను ఒక బౌల్లో ఒక గ్లాస్ వరకు బియ్యాన్ని తీసుకుంటున్నాను. ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నానో అదే గ్లాస్తో హాఫ్ కప్ పెసరపప్పు తీసుకుంటున్నాను. అంటే మొత్తం నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు బియ్యం పెసరపప్పు కలిపి తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని బాగా రెండు మూడు సార్లు వాష్ చేసి ఈ వన్ అండ్ హాఫ్ గ్లాస్కి ఫైవ్ నుంచి సిక్స్ గ్లాసెస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఫైవ్ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. వాటర్ యాడ్ చేసుకుని కుక్కర్లో దీన్ని ఉడకబెట్టుకోవాలి. ఈలోపు మనం ప్యాన్లో కొంచెం నెయ్యి తీసుకొని వేడి చేసుకోవాలి. నెయ్యి కొంచెం కరిగిన తర్వాత దీంట్లో కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మిరియాలు, కొంచెం తరిగి పెట్టుకున్న అల్లం, అలాగే కొద్దిగా జీడిపప్పు, దీంతో పాటు చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి అండ్ అలాగే ఒక నాలుగు ఎండుమిరపకాయలు కూడా ఇందులో యాడ్ చేసుకొని కలుపుకోవాలి. దీంతో పాటు ఒక రెమ్మ కరివేపాకును కూడా ఇందులో యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఈ మిక్చర్ని అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి ఎట్టి పరిస్థితుల్లో మాడిపోకుండా చూడండి. అండ్ అలాగే పచ్చిగా ఉన్నా సరే మీకు పొంగలి అంత టేస్టీగా ఉండదు. సో ఇవన్నీ బాగా వేగిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్న రైస్ని, పెసరపప్పుని కూడా ఇందులో మిక్స్ చేసుకోవాలండి. ఈ ఉడకబెట్టుకున్న అన్నాన్ని మొత్తం ఇందులో వేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు సిమ్లోనే ఉంచుకోవాలి. అప్పుడు ఇది నెయ్యిని బాగా పీల్చుకుంటుంది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకొని ఒక టీ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. పొంగలిలో నెయ్యి ఎంత ఎక్కువ ఉంటే టేస్ట్ అంత బాగుంటుందన్నమాట. అంతేనండి, ఎంతో టేస్టీగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉండే పొంగలి రెసిపీ రెడీ. దీన్ని ఒకసారి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you.